అందరికీ నమస్కారం అండి. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దేవుడిని పూజిస్తూ ఉంటారు. తమ శక్తి కొలది దేవుడికి నైవేద్యాలను పెడుతూ ఉంటారు. మన ఇంట్లో మనం ఏ దేవుడికి ఏ నైవేద్యం పెడితే మంచి ఫలితం ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. జామ పండుని వినాయకుడికి నైవేద్యంగా సమర్పిస్తే పొట్టకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవికి క్షీరాన్నము, తీపి పండ్లు నైవేద్యంగా పెట్టి తామర పువ్వులతో పూజిస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు, ఆరోగ్యము లభిస్తాయి. సరస్వతీదేవిని పూజించే సమయంలో కిచిడిని నైవేద్యంగా పెడితే పిల్లలకు మంచి బుద్ధి, చదువు ప్రాప్తిస్తుంది. అరటిపండును దేవుళ్లకు నైవేద్యంగా పెడితే ఆగిపోయిన పనులన్నీ త్వరగా పూర్తవుతాయి. అప్పుల బాధ తొలగిపోతుంది. కొబ్బరికాయను దేవునికి నైవేద్యంగా పెడితే పనులన్నీ సులభంగా నెరవేరుతాయి. అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా నెరవేరుతాయి. శ్రీకృష్ణుడికి అటుకులతో కూడిన తీపి పదార్థాలు, వెన్న నైవేద్యంగా పెట్టినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. వినాయకుడికి మామిడి పండు సమర్పించినట్లయితే ఇల్లు కట్టుకోవాలనే కోరిక తొందరగా నెరవేరుతుంది. అప్పుల బాధ ఉన్నవాళ్ళు మామిడి పండును వినాయకుడికి సమర్పించినట్లయితే అప్పులు తీర్చే సొమ్ము చేతికొందుతుంది. లక్ష్మీ గణపతి హోమం చేయించి వినాయకుడికి మామిడి పండును నైవేద్యంగా పెట్టినట్లయితే అన్ని మంచి ఫలితాలు వస్తాయి. శివుడికి కొబ్బరికాయ, అరటి పండ్లు నైవేద్యంగా పెట్టి మారేడు దళాలతో పూజ చేస్తే శివుడి యొక్క అనుగ్రహము మీ పైన ఎప్పుడూ ఉంటుంది. కమలా పండ్లు దేవుడికి నైవేద్యంగా పెడితే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు నెరవేరుతాయి. వివాహాది శుభకార్యాల విషయంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోవటానికి సపోటా పండును నైవేద్యంగా పెట్టాలి. వివాహం కాని వారికి తొందరగా వివాహం నిశ్చయం అవుతుంది. దేవుడికి నేరేడు పండును నైవేద్యంగా పెట్టినట్లయితే మీలో ఉన్న నిరుత్సాహము దూరమైపోతుంది. శనీశ్వరుడికి నేరేడు పండు ప్రసాదంగా పెడితే వెన్ను, నడుము, మోకాళ్ళ నొప్పులు మాయమైపోతాయి. విష్ణువు, శివుడికి నేరేడు పండు నైవేద్యంగా పెడితే మంచి ఫలితాలు వస్తాయి. ద్రాక్ష పండ్లు దేవుడికి ప్రసాదంగా పెట్టినట్లయితే ఇంట్లో ఆనందము, సంతోషము లభిస్తాయి. హనుమంతుడు ఎర్రటి ధాన్యాలను ఇష్టంగా స్వీకరిస్తాడు. ఎర్రటి కందిబేడలను నీటిలో తడిపి వాటిని బెల్లంతో కలిపి స్వామివారి ముందు నైవేద్యం పెట్టాలి. ఇలా కనుక చేసినట్లయితే మన కోరికలను ఆంజనేయ స్వామి నెరవేరుస్తాడు. అమ్మవారికి జామ పండును నైవేద్యంగా పెడితే చక్కెర వ్యాధుల నుంచి విముక్తి పొందవచ్చు. జామ పండుని అమ్మవారికి నైవేద్యంగా పెడితే సంతాన ప్రాప్తి కూడా లభిస్తుంది. గణపతికి పంచామృత అభిషేకము చేసి జామ పండును నైవేద్యంగా పెట్టినట్లయితే వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఆయా రకాల పండ్లను భక్తి శ్రద్ధలతో దేవతలకు సమర్పించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. మనం ఎప్పుడు నైవేద్యం పెట్టినా పదార్థాన్నైనా దేవుడికి సమర్పించిన తర్వాత తప్పక ప్రసాదంగా స్వీకరించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.